హాయ్ అండి, welcome to Devara's kitchen. నేను మీ కవిత. ఈరోజు గట్టి పకోడీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ గట్టి పకోడీకి పిండిని ఇలా కలిపారంటే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తాయండి. మరి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 1.5 కప్ ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. నేను ఇక్కడ 4 మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నానండి. మరీ సన్న స్లైసెస్గా కాకుండా కొంచెం మీడియం సైజ్ కట్ చేసుకొని వేసుకోండి. సన్నగా కట్ చేస్తే ఫ్రై చేసేటప్పుడు మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి 2 టీ స్పూన్స్ వేసుకుంటున్నానండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ తురుముకున్న అల్లం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేంత వరకు ఇలా గట్టిగా నొక్కుతూ కలుపుకోవాలి. ఇలా నొక్కుతూ కలపడం వలన ఉల్లిపాయలు ఇలా విడిపోయి సాల్ట్ ఉల్లిపాయలకి బాగా పడుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ ధనియాలని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. 1 టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకొని ఇవన్నీ ఉల్లిపాయలకు బాగా పట్టి ఉల్లిపాయల్లో ఉండే వాటర్ బయటకు వచ్చేంత వరకు గట్టిగా ప్రెజర్ ఇస్తూ ఇలా కలుపుకోవాలి. ఉల్లిపాయల్లో ఉండే వాటర్ బయటకు రావడం వలన మనం ఇందులో ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన పని లేదండి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ తగ్గిందండి, అందుకని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకున్న కప్పుతోనే 3/4 కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. క్రిస్పీనెస్ కోసం 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకొని ఈ పిండి ఆనియన్స్కి బాగా పట్టి అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఫస్ట్ ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం ఉల్లిపాయలకు బాగా పట్టిన తర్వాత ఈ విధంగా గట్టిగా ప్రెషర్ ఇస్తూ కలుపుకోవాలి. పిండిని ఇలా గట్టిగా కలుపుకోవడం వలన పకోడీలు క్రిస్పీగా వస్తాయి. మీకు పిండి గట్టిగా ఉంది అనుకుంటే 1 టీ స్పూన్ అంత వాటర్ వేసుకొని కలుపుకోండి. అంతకంటే ఎక్కువ వాటర్ వేస్తే పకోడీలు క్రిస్పీగా రావండి. ఇప్పుడు ఈ పిండిని కొంచెంగా తీసుకొని వేడి వేడి నూనెలో ఇలా స్ప్రెడ్ చేస్తూ ఆయిల్కి సరిపోయేంత వరకు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. అంతకంటే ఎక్కువ వేయిస్తే ఉల్లిపాయలు మాడిపోయి పకోడీ చేదొచ్చేస్తుందండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకుందాం.
ఇదే విధంగా మరొక వాయిని కూడా వేసుకుందాము. వీటిని కూడా కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు వేయించకూడదండి. పైన మాడిపోయి లోపల పిండి పిండిగానే ఉంటుంది. ఇలా వేగిన వీటిని తీసి ప్లేట్లోకి వేసుకుందాం. టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేయడం వలన ఎక్సెస్ ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. కొంచెం కరివేపాకును కూడా గార్నిష్ కోసం తీసుకొని ఇలా ఫ్రై చేసి పకోడీలలో వేసుకుందాము. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ సింపుల్ ఆనియన్ పకోడీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.